హ్మ్.
అక్కడ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అతనికి బెయిల్ వచ్చింది. ఇప్పుడు సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలి అంటే వీళ్ళు చూపించే ఆధారం సిబిఐ లేదు ఇతనే కుట్రదారు అని చూపించాలి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళ ఫాదర్ కుట్రదారు, ఇతను కుట్రదారే.
హ్మ్.
వాళ్ళ ఫాదర్ది అయితే బెయిల్కి చాలా రోజులు పట్టింది కదా, ఆ విధంగా ఇతన్ని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలన్నది ఒక కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇంకొకటి, ఎవరైతే వల్లభనేని వంశీని ఒక టార్గెట్ చేస్తున్నారో అతన్ని జైల్లో పెట్టాలనేది, అతనికి ఉన్నటువంటి చుట్టూ ఉన్న టీముని దెబ్బకొట్టాలి.
అవును. అవును. వాళ్ళ అనుచరులనేమన్నా అరెస్ట్ హ్మ్.
అందులో భాగంగానే ఇవాళ ఆ వల్లభనేని వంశీకి సంబంధించిన అనుచరుల్ని పాత హత్యకే హత్యా ప్రయత్నం కేసులో అరెస్ట్ చేసి పంపించారు.
ఓకే. హ్మ్.
ఇది నిన్న పేపర్లో ఏదో వచ్చిందంటే రెండు వేల పద్నాలుగు అన్నారు, కాదు రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఈ ఏడాది జనవరిలో జరిగినటువంటి ఒక మర్డర్ అటెంప్ట్. అది వాస్తవంగా రియల్ ఎస్టేట్ వ్యాపార గొడవలో అన్నటువంటి కోణమేమో నాడు వాళ్ళు ఫోకస్ చేశారు. కాదు అది పొలిటికల్ రైవలరీ వంశీనే చేయించాడు అన్నటువంటిది ఇక్కడ కీ పాయింట్ అయింది.
హ్మ్. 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 హ్మ్.
అతనిని ఇప్పుడు అరెస్ట్ చేయాలని అయితే దానికి వంశీనే చేయించాడు అనడానికి వీళ్ళు ఆధారాలు సమకూర్చడం కోసం ఇప్పుడు వాళ్ళ కార్యకర్తల్ని అరెస్ట్ చేశారు, నాయకులను.
అవును. అవును. అవును.
వాళ్ళతో ఏదన్నా థర్డ్ డిగ్రీ ప్రయోగించి లేకపోతే వాళ్ళ రిమాండ్ రిపోర్ట్ ఏదన్నా బేస్ చేసి, అంటే ఇప్పుడు మిగతా వాటి ఎట్లా ఎట్లయితే అతని పేరేంటి రవికిరణ్ లేకపోతే ఇంకొక అతను వర్ర రవీంద్రారెడ్డి వాళ్ళు మేమేం చెప్పలేదు అంటున్నారు.
హ్మ్. హ్మ్. ఇంటూరి రవికిరణ్. హ్మ్. వర్రా రవీంద్ర రెడ్డి. హ్మ్.